ఒకప్పుడు హీరోయిన్గా ఎన్నో సినిమాలు చేసిన ఇంద్రజ ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. అలానే బుల్లితెరపై కూడా తనదైన ముద్ర వేస్తూ జబర్దస్త్, sridevidramacompany వంటి షోలు చేస్తున్నారు. ఇక తాజాగా indraja Kissic Talks షోకి గెస్టుగా వచ్చారు. jabardhasth varsha హోస్ట్ చేస్తున్న ఈ షోలో ఇంద్రజ పలు ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడారు. హైపర్ ఆది, సుడిగాలి సుధీర్లతో తన బాండింగ్, లవ్ బ్రేకప్స్, కెరీర్ గురించి విశేషాలు పంచుకున్నారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. jabardhasth varsha హోస్ట్ చేస్తున్న Kissic Talks latest ఎపిసోడ్కి నటి ఇంద్రజ గెస్టుగా వచ్చారు. ఈ ఎపిసోడ్ ప్రోమో తాజాగా వదిలినారు. ఇందులో ఇంద్రజ పలు విషయాలపై తన అభిప్రాయాలు పంచుకున్నారు. టీవీ షోలు, సినిమా రంగం, బుల్లితెర, నేటి జనరేషన్ బ్రేకప్స్ ఇలా చాలా విషయాల గురించి మాట్లాడారు. మీ నవ్వుకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్యాన్సే అంటూ వచ్చి రాగానే ఆకాశానికి ఎత్తేసింది వర్ష. అవును, ఆ విషయం నాకు కూడా జబర్దస్త్ వచ్చే వరకు తెలియదు అంటూ ఇంద్రజ నవ్వుకున్నారు. హైపర్ ఆదిని ఇంద్రజ గారి ముందు, ఇంద్రజ గారి తర్వాత అంటారు. ఎందుకంటే సెట్కి వస్తే చాలు అమ్మో ఇంద్రజ గారు ఉన్నారా అంటూ భయపడుతుంటారు అని వర్ష చెప్పింది. అవునా, అలాగైతే ఈ మాట ఆదికి వినపడేటట్టు చేరవేయనట్టు ఇంద్రజ జోక్ వేశారు. తర్వాత సుడిగాలి సుధీర్తో బాండింగ్ గురించి అడిగింది వర్ష. సుధీర్ నా కొడుకు, సిద్ధు అమ్మ అంటే అమ్మ ఆ ఒక్క మాటకి ఫిక్స్ అయిపోయి అలాగే చూసుకుంటాడు నన్ను, నాతో అలాగే ఉంటాడు, మేబీ ఇది దేవుడిచ్చిన బంధం అయి ఉంటుంది అంటూ ఇంద్రజ చెప్పారు. మరి మేము షోలో అమ్మ కొడుకుల బాండింగ్ మిస్ అవుతున్నామని వర్ష చెప్పింది. ఇప్పుడు నేను దీనికి ఆన్సర్ చేస్తే రష్మి నా పీక కొరికేస్తుంది అంటూ సెటైర్ వేశాడు. అయితే సుధీర్ చేసుకోవాల్సిన ఆ ఒక్క స్థానానికి ఇంకా ఎందుకు చేరుకోలేదా అనే బాధ మాత్రం నాకు ఉంది అంటూ ఇంద్రజ పంచుకున్నారు. కొంతమంది ఇది నా డ్రెస్సింగ్, నా ఇష్టం అంటూ చెప్తూ ఉంటారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అని వర్ష అడిగింది. మీ పర్సనల్ ప్లేస్లో మీరు ఏమైనా చేసుకోండి, కానీ పబ్లిక్ ప్లేస్లో అయినప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. ఇది చాలా వివరంగా మాట్లాడుకోవాల్సిన సబ్జెక్ట్ అంటూ ఇంద్రజ చెప్పారు. అలానే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది టక్మని బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోతారు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. దీని గురించి మీరేమంటారని వర్ష అడిగింది. నార్మల్ డెలివరీ ఇచ్చేటప్పుడు వచ్చే పెయిన్ హైయెస్ట్ బాధ అంటారు కదా, అంతకు ఈక్వల్గా ఉండే పెయిన్ ఏదైనా ఉందంటే అది ప్రేమలో మోసపోవడమే. అది చేసిన వాళ్ళు ఆడదానైనా మగవాడైనా సరే వాళ్ళకి పుట్టగతులు ఉండదు, అంతే, సర్వనాశనం అయిపోతారు. మీరు పుట్టింది ప్రేమించడానికి కాదు సాధించడానికి అంటూ ఇంద్రజ కామెంట్ చేశారు. అలానే డబ్బు గురించి చెప్తూ ఇప్పుడున్న రోజుల్లో ఎవరు కూడా మీతో మాట్లాడలేదు, మీ సక్సెస్, మీ టెస్ట్, మీ స్టేటస్ మీ డబ్బులతో మాట్లాడుతున్నారు అంటూ ఇంద్రజ అభిప్రాయపడ్డారు. ఇక చివరిగా మీ అమ్మగారి విషయంలో మీకు ఏదో అసంతృప్తి ఉందన్నారు, అదేంటి అని వర్ష అడిగింది. అదేం లేదు, అమ్మ తన చివరి రోజుల్లో చాలాసార్లు వడపళని గుడికి తీసుకెళ్ళమని అడిగింది, కానీ ఈరోజు రేపు అని చెప్పి నేను వాయిదా వేశాను. కానీ ఆ తర్వాత అమ్మ చనిపోయింది. అమ్మని అక్కడికి తీసుకెళ్ళలేకపోయానే అనే బాధ మాత్రం మిగిలిపోయింది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అంటూ ఇంద్రజ ఎమోషనల్ అయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.